శ్రీశ్రీశ్రీ వాసవీ కన్యకాపరమేశ్వరి Vysya సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీశ్రీశ్రీ వాసవీ కన్యకాపరమేశ్వరి Vysya సంక్షేమ సంఘం Kasibugga వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్తీక వనభోజన మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. సార్, టూ వీలర్స్ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి ప్రదేశంలో మాత్రమే పెట్టాలి. Two wheelers, four wheelers వస్తారు. Two wheelers, four wheelers committee వారు నిర్వహించే ప్రదేశంలో మాత్రమే పార్క్ చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
బ్యాటరీ బళ్ళు, బ్యాటరీ బళ్ళు. రెండు బ్యాటరీ బళ్ళు.
జై వాసవి కన్యకా పరమేశ్వరి మాత. కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ ప్రదేశంలో మీ టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ticket తీసుకోవాలి, టికెట్ తీసుకోవాలి మీరు.
సార్, చాలా బాగుంది.
మన Vysya సంఘం తాలూకా పిక్నిక్ 7 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. అద్వితీయంగా జరుగుతుంది. అందరూ హ్యాపీగా టిఫిన్ చేస్తున్నారు, అల్పాహారం తీసుకుంటున్నారు. 7 సంవత్సరాలు.
సార్, టిఫిన్ ఎలాగ ఉంది మీది?
బాగుంది. తినలేదు నువ్వు?
అక్కడి నుంచి వచ్చి, ఎలాగొచ్చారు?
టిఫిన్ తిను, బాగుంది.
శ్రీశ్రీశ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి Vysya సంక్షేమ సంఘం Kasibugga వారి ఆధ్వర్యంలో Kasibugga లో ఉన్నటువంటి Vysya 50 మందికి కూడా వనభోజన కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి 50 మంది పలాస Kasibugga ల వైశ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు, వేలాదిగా తరలి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం విజయవంతం అవడంలో మా Vysya సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యులు కూడా వారి వారి శక్తి సామర్థ్యాల అనుసారం శక్తి అన్ని రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఫిజికల్గా కానీ శారీరకంగా అందరూ కూడా వారి వారి ఆలోచనలతో ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అందరూ శ్రమిస్తున్నారు. వారికి Vysya సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి 50 మంది Vysya సభ్యులందరికీ కూడా సుస్వాగతం పలుకుతూ, మరి మా ఈ కార్యక్రమంలో ఎవరి మట్టుకు వారే ఇది మీ తాలూకా మీ ఇంట్లో చేసిన కార్యక్రమంగా భావించి మమ్మల్ని సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. శ్రీ శ్రీ వాసవి మాతాకి, శ్రీ శ్రీ వాసవి మాతాకి, శ్రీ శ్రీ వాసవి మాతాకి.
అమ్మ, ఫుడ్ ఎలాగుంది?
చాలా బాగుంది. హాయ్ అండి, నా పేరు శాంతి. మేము Kalinga vysya. ఈ రోజు మా గెట్ టుగెదర్ అందరూ పిక్నిక్ జరుపుకుంటున్నాము. మా గెట్ ఇక్కడ చాలా వెడల్పు ప్లేస్ లోన, చాలా పెద్ద జాగాలోన 2500 మెంబర్స్ తోని అరేంజ్ చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. ఈ రోజు రాక్ చేస్తాము. నెక్స్ట్ అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగున్నాయి. టిఫిన్ కూడా, ఫుడ్ కూడా సూపర్.
బాగా హంగామా చేస్తున్నారు ఇక్కడ. Vysya సంఘం, Kalinga vysya సంఘం తరపు మెంబర్స్ అందరు కలిసి బాగా హెల్పింగ్ ఉన్నది. మంచి ఎంజాయ్ చేయడానికి వచ్చాం అందరం.
జాలీగా ఫుడ్ తో బాగా ఎంజాయ్ చేస్తాం. Nice food.
జై వాసవి మాత,
జై వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
After 7 years picnic super duper చాలా బాగా జరుగుతుంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తాం. మస్త్ మస్త్.
We are ready to rock. What friends చెప్పండి. We are ready to rock. We are ready to rock. We are ready to rock.
జై వాసవి మాత, జై వాసవి మాత, జై వాసవి మాత, జై వాసవి మాత.
సూపర్ సూపర్ సూపర్, హ్యాపీగా ఉంది. మంచిగా ఏర్పాట్లన్నీ చేశారు. చక్కగా చక్కగా అవుతుంది. అన్ని టిఫిన్లు బాగున్నాయి, అరేంజ్మెంట్స్ అంతా బాగుంది, ప్రోగ్రామ్స్ కూడా బాగున్నాయి. Super super super.
Madam గారు చెప్పండి.
కళ్యాణ గుణ సంపన్నా కరుణారసవాహిని గౌరీం కాత్యాయని వందే కన్యకా పరమేశ్వరి. గుణ సంపన్నా కరుణారసవాహిని గౌరీం కాత్యాయని వందే కన్యకా పరమేశ్వరి. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహిని గౌరీం కాత్యాయని వందే కన్యకా పరమేశ్వరి. కన్యకా పరమేశ్వరికి, కన్యకా పరమేశ్వరికి, కన్యకా పరమేశ్వరికి. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.